ఇప్పుడు ఓటు ఎవరికి వేద్దాం? ఎంపీటీసీ elections ముందు స్టార్ట్ అయినాయి కదా. elections కూడా మనం అందరం ప్రిపేర్ అయ్యి మనం ఒకళ్ళకి మంచిగా పనులు చేసేటోళ్ళకి వేద్దామని అనుకుంటాను. మా ఏమంటావు తాత చెప్పు.
పనులు చే పనులు చేసేటోళ్ళకి వేయాలి. పాతలు ఇవ్వలు ఏం పనులు చేయలేదు. ఎక్కడ పనులు ఎక్కడ విడిచిపెట్టిపోయారు. ఇప్పుడు కొత్తగా ఎన్నుకున్న వాళ్ళు మనం మంచిగా బాధ్యతలు తీసుకొని మనం మాట్లాడాలి, గట్టిగా
గట్టిగా మాట్లాడు.
పని చే పని చేసేటోళ్ళకి వేయాలి, రోడ్లు మంచిగా వేయాలి.
వేయాలి, లైట్లు వేయాలి, సైడ్ మోరీలు కట్టాలి, అన్ని మంచిగా చేసేటోళ్ళకే ముందుగా హామీ ఇచ్చినాకనే మనం ఓట్లు వేయాలి.
నువ్వు పొప్పలు పొప్పలు ఉన్నాయి.
ఓట్లు వేసుకోవాలి.
అరే అల్లుడు ఒకసారి ఎవరికి వేసినా మంచోళ్ళకి వేయాలి, అసలు పని చేసిన వాళ్ళకి పని చేయలేక అసలు ఓటే మొత్తానికి వేయాలి.
వేయద్దు, ఓటు వేయద్దు వాళ్ళకి. మంచిగా పని చేస్తాం.
నరేష్ నరేష్ ఆగు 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 ఆగు.
నమస్తే కోనైనా ఏనడుతుంది
కొత్తగా ఇప్పుడు ఎలక్షన్లు స్టార్ట్ అయినాయట, మరి ఏం సంగతి ఏం కథ అని అనుకుంటున్నాం. ఇట్లా
మరి ఎట్లా అనుకుంటారు మరి?
మరి ఎవరికి వేసుడు ఏం కదా, ఎప్పుడు వేసినా కట్టిన అవుతాను. మరి ఏం చేద్దాం ఎట్లా?
ఈసారి మన ఊరును మంచిగా చేసేటోళ్ళు మంచిగా చేసుకునే నాయకులనే మనం ఎన్నుకోవాలి అనుకుంటున్నాం.
ఎన్నుకోవాలి ఎన్నుకోవాలి అనుకుంటున్నాం. మరి ఇక మిమ్మల్ని ఎవరు నీళ్ళు పడతారు ఏమనుకున్నాం?
ఇక ఊళ్ళే
ఏ పనులు పనులు డిసైడ్ చేసుకుందాం.
మరి ఎవరన్నా పేరు వెళ్తుందా? ఎవరన్నా వస్తారా మరి?
పనులు డిసైడ్
ఎవరన్నా మరి మనకు ఉన్నారా లేరా ఈసారి మంచోళ్ళు?
ఓకే. గట్టిగా.
ఇక మెయిన్గా అయితే నాలుగు డిమాండ్లు ఉన్నాయి ఈ ఎంపీటీసీ ఎలక్షన్లో.
ఏంటి ఏంటి?
మనకు నాలుగు డిమాండ్లు ఏంటి అంటే, ఫస్ట్ డ్రైనేజ్ సమస్య మన ఊళ్ళో, సెకండ్ ఏంటంటే రోడ్లు రోడ్లు వెడల్పు కావాలి, థర్డ్ది గ్రంథాలయం, చదువుకోవడానికి పిల్లలు చదువుకోవడానికి గ్రంథాలయం లేదు, ఫోర్త్ది పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలం లేదు.
ఒకటి, రెండు, రెండు, మూడు,
ఈ వీటిని వీటి కొరకు మనకి ఎవరైతే మన ఎంబర్ ఉంటాడో ఆ నాయకుడిని మనం నిలబడి క్వశ్చన్ చేసి రూపాయి వాళ్ళ దగ్గర తీసుకోకుండా ఓటేసి గెలిపించి తీరుదాం.
నాలుగు.
మీరందరూ నాకు సపోర్ట్ చేస్తే నేను క్వశ్చన్ చేసి వాళ్ళని అడుగుతా.
అందరు
నీ మాట తీసేయకుండా మేము ఎవరికై మాట వాళ్ళకి ఎత్తాం, నువ్వు ఎన్నుకోవాలి.
హరీష్ నువ్వు ఎవరికి చెప్తా అలాగే చేసుడు మొత్తం.
నరేష్ వెరీ గుడ్, మంచిగా మాట్లాడినావు నువ్వు.
నువ్వు ఎవరికి చెప్తా అలాగే, నీ మాట తీసేది
నీ ఎంబడి మేము ఉంటాం, నీ మాట
మేము ఉంటాం,
లేదు, నీ మాట వినం.
విని ఉంటాం. మంచిగా చెప్పినావు, నీ ఎంబడి ఉంటాం మేము.
నీ నీ మాట గేదాటం ఇక.
మంచిగా వాళ్ళకి వేస్తాం, నువ్వు ఎవరికి వేయమంటే వాళ్ళకి వేస్తాం.
ఎవరిని ఎన్నుకునేటోళ్ళు ఎవరికి ఏమంటే వాళ్ళే మన పనులు అయితే కావాలి.
ఓకే.
నమస్తే
నమస్తే తమ్ముడు.
నమస్తే.
అరే నామినేషన్ వేసినా మరి ప్రచారం తిరుగుతానా?
నామినేషన్ వేసినావా?
ఓటు వేయాలి.
ఓ కాంగ్రెస్ కాంగ్రెస్ అల్లుడు,
సముదాన మంచిగా పనులు చేయాలి మాకు. లే నీకు ఓటు వేస్తాం కానీ మాకు నాలుగు డిమాండ్లు ఉన్నాయి.
చేసినా చేసినా మీకు ఏం కావాలి ఎప్పుడు చేస్తామని చెప్పినా.
మాకు రోడ్లు కావాలి, మొత్తం గుంతలెక్క అడ్డం పడతాను. ఆ లైట్ లేవు, మొత్తం చీకట్లో పోతా అవతలేదు, ఆ డ్రైనేజీ లేవు, ఆ మొత్తం రోడ్లన్నీ బుధులు అవుతాయి. మాకు ఎట్లా మా పరిస్థితి ఎట్లా ఏది లేదు.
మా హరీష్ ఉన్న డిమాండ్లు మా హరీష్ కొన్ని చెప్తాడు.
ఆ డిమాండ్
ఆ డిమాండ్లు
మా హరీష్ చెప్తాడు, మా హరీష్ చెప్తాడు, మాకు అన్ని కావాలి, మాకు అయితే మీకు సపోర్ట్ చేస్తాం.
ఒక
చెప్పా హరీష్ బాబు.
అన్న, ఊరు సమస్యల ప్రకారం అయితే నాలుగు డిమాండ్ ప్రధానంగా ఉన్నాయి అన్న. ఒకటి రోడ్డు సమస్య అన్న, రోడ్డు చాలా చండాలంగా ఉంది ఊరు కూడా.
ఓకే,
దానికి మీరు ఏ విధంగా చేస్తారు అనేది కావాలి.
ఇప్పుడు రోడ్డు అనేది గుంతలు గుంతలు ఉంటేనే మంచిగా ఉంటాయి తమ్ముడు. ఎందుకంటే పోరగాళ్ళు తాగుతారు, బుర్ర మీద బుయ్యి బుయ్యి అని పోతారు, పడతారు, పోరగాళ్ళు అవ్వయ్య కరువు అవుతారు, దెబ్బలు తాకుతానాయి.
పోవుడు ఇబ్బంది.
అట్లుంటేనే మెల్లగా పోతారు తమ్ముడు. అది పెద్ద సమస్య కాదు కదా. చెప్పు ఇంకోటి చెప్పు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్న డ్రైనేజ్ సమస్య సెకండ్ ఏ విధంగా తీరుస్తారు?
డ్రైనేజ్ ఏముంది తమ్ముడు, ఇప్పుడు వాటర్ ఎక్కువ తక్కువ వాడతారు డ్రైనేజ్ ఉంటే. అదే ఇక్కడ ఇంకుడు గుంత జాలర్ లెక్క ఉన్నది అనుకో, అది ఏముంది తమ్ముడు, అని ఆన్నే నీళ్ళు ఇంతే ఆన్నే నీకు మళ్ళీ నీళ్ళు ఫుల్ స్టోరేజ్ అవుతాయి, వానలు లేవు మనం లేవు. డ్రైనేజ్ ఉంటే ఏమైంది తమ్ముడు, ఎక్కువ తక్కువ నీళ్ళు వారవుతారు పోతారు. అదే ఇంటికాడ నిలిచినాయి అనుకో, ఏ లోళ్ళు ఉంటుంది కదా తమ్ముడు, నీళ్ళు అవన్నీ ఉంటే ఎక్కువ తక్కువ పొదుపు వాడతారు.
అయ్యో అన్న మూడో సమస్య వీధి లైట్లు అన్న.
వీధి లైట్ల తమ్ముడు, వీధి లైట్లు ఉంటే ఏమైంది తమ్ముడు, తెల్లని దాకా పోరగాళ్ళు తిరుగుతారు. లైట్లు ఉంటే తొమ్మిది పది గంటల దాకా తాగుతారు. మనం పోయి పండుగ ఎంత తమ్ముడు, ఎనిమిది ఎనిమిదిన్నరకే పోయి అంటాం. మనకు అవసరం తమ్ముడు వీధి లైట్లు?
ఏం చేస్తా నాకు ఇరకరంగా చెప్తాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అన్న నాలుగో సమస్య గ్రంథాలయం అన్న, అదైతే తీస్తారు అన్న.
ఏముందా తమ్ముడు, ఇలా రేపు సెల్లులు అందరికీ మన స్మార్ట్ ఫోన్ ఉంటే అందరు యూట్యూబ్
అన్న లాస్ట్ సమస్య అన్న, ఆ పిల్లలు ఆడుకోవడానికి ఒక క్రీడా స్థలం కావాలి.
ఏముంది తమ్ముడు, ఇవాళ రేపు పిల్లలు సెల్లులైనా క్రికెట్ ఆడుతారు, అలా పబ్జీలు గిబ్జీలు అని గేమ్లు ఆడతారు. ఈ భూమి బొక్క ఊరు పోయినా అసలు భూమి లేదంటే నువ్వు మళ్ళీ ఆడుతుంది తమ్ముడు, సపరేకుండు అదే ఏదో సెల్లులైనా ఆడుతుంది.
అన్న చూసిరా అనే ఒక గిసొంటోళ్ళని గెలిపించుకుంటే మనకి ఎట్లా చెప్పురే?
ఇక గెలిపించుకుంటారంటే
ఏ దానికి చేసినా ఏదైనా ఒకటి చేస్తాను. ఏ
మరి ఏ క్యాండిడేట్ పడదాం, ఏ క్యాండిడేట్ పడదాం ఇంకా?
మరి నువ్వు ఎవరికి ఏమంటే కాలికి మరి ఎట్లా చేస్తావు?
మనకి ఎవరికి చేస్తున్నాం?
మంచిగా అడిగినావు తమ్మి, నువ్వే నువ్వు ఎవరికైతే అలాగేద్దాం, నీతోనే ఉంటావు.
మంచిగా అడిగినావు తమ్మి, నువ్వు ఎవరికి ఏమంటే అలాగే వేస్తావు తమ్మి. ఎవరికి ఏమంటావు నువ్వు ఓటు?
ఏం సంగతి అచ్చిరాని డిమాండ్లు ఎందుకే మీకు తెలియదు, మొత్తుకోరు ఏమిటికే ఇది మీకు అచ్చిరాని డిమాండ్లు అవి ఏ అది కాదు.
ఆ, పో- ఆ, అంతే.
అన్న మంచిగా పని చేస్తాడు. అన్న నెంబర్ రారి మీరు అందరూ మీరు
ఏముంది మీకు రెండు కడలు బీరు పైకి చికెన్ తెచ్చిన రారే అత్త రాదా రారా హరిసంత.
ఏ నరేష్ ఏంటంటే పక్క పెడితే మాకు సుక్క కావాలి బుక్క కావాలి నరేష్ ఏంటంటే, ఏ పొలం పరి
మరి నేను మీకా నేను నారీస్ కానా రారి మాత్రం అత్త రారే హరిసంతో రారు మరి మీ కొరకు ఇవన్నీ చేస్తే.
అన్న అన్నతో పోతే పని అయితే మళ్ళీ అన్న మంచిగా సుక్క.
అరే బీర్లాట చికెన్
అరే రారా, పది కిలో వచ్చినా రెండు కిలో బీర్లు వచ్చినా రా, నువ్వు
ఎటు పోతారే, ఎటు పోతారే?
మన ఓట్ల మన
నువ్వు రాకుండా వేస్తాడు, తినకుండా వేస్తాడు.
రా నువ్వు
ఇవాళ కాకపోతే రేపు అయితే రోడ్లకు తాడు, ఇవాళ రేపు అయితే కొన్నాడు.
నీతోనుంటే ఓ మందు లేదు, బీర్లు ఉన్నాయి, ఇక్కడ చికెన్ ఉన్నాయి, రా నా నువ్వు
ఇక మేము పోతాను, మేము పోతాను.
అరే నాయనా.
నువ్వు బీరు తాగుతాం మంచిగా మేము. నేను పట్టా మీరే కూర్చుంటారు.
డిక్కే డిక్కే.
నువ్వు
అరే ఏం మనుషులు రా, డోరన్నే రా రా మీ అంత అట్లే పెట్టేస్తారు బారే బారే అరే ఎక్కడ అరే.
లేట్ అయితే నడు నడు, లేట్ అయితే
దేవుడా, వీళ్ళకి ఎంత చెప్పినా ఈ మారతలేరు. ఈ జనాలు ఎంత చెప్పినా ఇంటలేరు. ఏదైనా చుక్క ముక్కకే పోతురు. కానీ నేను ఎంత చెప్పినా, చదువుకున్నాడు ఎంత చెప్పినా కూడా వీళ్ళు ఎంత ఎంతగానో కూడా ఇంటలేరు. వీళ్ళు ఏబట్టి మా సొంటోడు కూడా చెడిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ దీని గురించి తెలంగాణలో ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్లో మొత్తం ఈ విధంగా నడుతుంది. రేపు ఈ ఇట్లా జరగడం వల్ల ఓటుకు ఓటుకు ఓటుకే ఓటు ఓటుకు నోటే వేస్తారు. రేపు చదువుకున్నోడు చెప్తే ఏడబోతుంది, వాల్యూ అంతా ఏడబోతుంది. ఈ ఇవి ప్రపంచం ఈ ఇట్లా ఉన్నంత కాలం, ఈ తెలంగాణలో ముక్క సుక్క ఉన్నంతకాలం, ఈ ఓ- నోటుకు ఓటు ఉన్నంతకాలం ఈ యు- యువత బాగుపడదు. ఈ తెలంగాణలో ఏ పల్లె కూడా బాగుపడదు.